ఐఫోన్ కొన్న కానుంచి అవి ఇంట్లో మొత్తం జ్వరాలు వస్తున్నాయి. ఇక ఘోరంగా జ్వరం ఉంటే ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరకు పోయినా, సూదులు ఎంచుకున్న గోళీలు వాడిని అయినా తక్కువ లేదు. నిన్నైతే బీభత్సంగా వచ్చింది జ్వరం. ఇట్లయితే వర్కౌట్ అయ్యేటట్టు లేదని చెప్పి పెద్ద హాస్పిటల్ పోయినా సతీష్ కుమార్ చేయించాను. డాక్టర్ ఏమన్నాడంటే, బాబు టెన్షన్ పడాల్సిన అవసరం ఏం లేదు, కొంచెం తగ్గుతుంది, కొంచెం నంజు తయారైంది, నేను టాబ్లెట్లు రాస్తున్నాను అంటే, సార్ నీకు దండం పెడితే మీ కాలు మొక్కుతుంది సార్, తాగతలేదు సార్ గ్లూకోజ్ పెట్టరు సార్ అని ఏడ్చిన, తాగతలేదు సార్ గ్లూకోజ్ పెట్టరు సార్ అని ఏడ్చిన. ఇక హాస్పిటల్ నుంచి అయితే వచ్చినాం. ఇక అచ్చుడు ఆలోచన లేదు మా చిన్న చిట్టి కదా, ఫుల్ జ్వరం. మా village వాళ్ళు మా రిలేటివ్స్ మొత్తం బయట దేశం ఎందుకు పోతారు నాకు ఇప్పుడు అర్థమవుతుంది. నేను చేసేదేమో గింత, నాకు వచ్చే అమౌంట్ ఏమో ఇంత, ఇక వచ్చే సమస్యలు రోగాలేమో ఇంత, ఇక ఎట్లా ఎట్లా సాధిస్తాను చెప్పు జీవితంలో. ఇక పెద్ద హాస్పిటల్లో చూపించుకున్న తర్వాత నాకైతే కొన్ని మెడిసిన్స్ ఇచ్చారు. ఇక మా చిన్నుకైతే ఇంజక్షన్లు రాసిర్రు. ఆ ఇంజక్షన్లు వేయించుకోవడానికి ఈ ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ప్రొద్దున ఒకటి, సాయంత్రం ఒకటి మా చిన్నికి. వేరే హాస్పిటల్ పోయినా మేము మళ్ళా.
వేరే కానీ
ఇక అంటే ఆమె అల్లకే పోయినాం కానీ సార్ లేడు. ఇక ఫుల్ జ్వరం వచ్చింది. ఇక ఎట్లయితే కుదర సిరప్లు ఎత్తే ఏడ తక్కువ ఆవిడే ఈ ఇంజక్షన్లకే.
ఆ సిరప్లు ఉన్నాయంటే ఇక
ఇప్పుడు కూడా ఆ ఇంజక్షన్ నేను ఒకటి వేసినా కానీ ఇప్పుడు కొంచెం ఉంది ఇంకా ఫీవరు.
మినిమం త్రీ డేస్ కావాలి.
అసలు వాళ్ళు చేతికి ఇంజక్షన్ కరెక్ట్ వేసి ఉంటే మూడు రోజులు వేపిద్దాము,
అప్పుడే ఇస్తే
ఇదంతా ఇబ్బంది కాకపోతుంది. నిన్న మళ్ళీ ఐదు వేలు వచ్చినాయి ఎక్స్ట్రా.
హాస్పిటల్ పోయినా అంటే
ఇక కలాసే అబ్బాయి శుక్రవారం రెండు రోజులు ఉంది. నాకు నాకు ఐదు వేలు వచ్చినాయి.
నీకు ఐదు వేలు.
ఇక మనం అందరికి తక్కువ కాలే, మళ్ళీ బాగా వస్తాయింది. చక్కగా పోయిన హాస్పిటల్ పోతే టెస్ట్లు అని అవని ఇవని నంజు వచ్చిందట ఊపిరితిత్తుల ఊపిరితిత్తులు.
దగ్గంటేనే నందు.
మళ్ళీ నైట్ చెవు నొత్తందని
అవు ఇట్లా ఇంకా మా పెద్ద చిట్టి
ఇక నీకు ఒక్కదాని ఉంది ఇక మిగిలి.
ఏదో ఇంకా మా దివ్య కొద్దిగా మంచిగా ఉండు, మమ్మల్ని అందరినీ వెళ్ళదిస్తుంది కానీ లేకపోతే మేము అందరం వస్తాం పోదాం ట్రైన్ ఎక్కి. ఘోరం అయిపోయింది ఒక పరిస్థితి పడవాడ.
మీరు చూడు ఇట్లా ఏమంటుంది.
ఎంత చేసినా బతుకు చేసే అన్నట్టు.
చిన్న పైసకు పెద్ద ఖర్చు. మనం జీవితంలో ఎంత కాపాడుకున్నాం దాన్ని
కాపాడుకోవడానికి ఇట్లనే
కాదు. అంటే ఇప్పుడు ఉన్న ఫుడ్ తాగే నీరు కాడికి వెళ్ళి కలుషితమైన,
అది అన్ని కలుషితమైన ఏర్పడకుండా రోగాలు నొప్పులు రాబట్టే మనం
ఖర్చు ఎక్కువ ఉంది, సంపాదన తక్కువ ఉంది.
గట్ల గట్ల.
చిన్ని ఏడవద్దు, మెల్లగిద్దాం, ఓకేనా?
ఏంగా
నువ్వు పాలు తాగినవా?
ఆడతాను చూడు.
అవు చూడు అక్క, నువ్వు మందలి మందలి ఏడద్దు ఏడద్దు ఏడద్దు. ఇంకో చిన్న చిన్న ఇంకో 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 చూడు చూడు చూడు
అయిపోయింది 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 అయిపోయింది
ఇక అయిపోయింది.
చూడు.
అయిపోయింది.
అయ్యో ఆపింది ఆపింది ఆపింది.
ఏడకేడక అయిపోయింది అయిపోయింది.
ఇగో మాట్లాడి చెల్లెని మాట్లాడి.
చెల్లెలు మాట్లాడి చెల్లెలు ఏడకాను ఏడకాను.
ఏడకు స్కూల్కు వ్యాన్ వస్తుంది ఇలా. ఏంది మీ స్కూల్లో?
అయిపోయింది అయిపోయింది అయిపోయింది
అక్కల స్కూల్ ఇవాళ ఫంక్షన్ అంట.
ఫేర్వెల్ పాట, ఫేర్వెల్ పాట పోతావు నువ్వు? నువ్వు డ్యాన్స్ చేస్తావా? నువ్వు చేస్తావు డ్యాన్స్? నీకు వచ్చా? చూడు అక్క డ్యాన్స్ చేస్తుంది.
అగ్గో అక్క డాన్స్ చేస్తుందట.
ఏం పాట చేస్తావు డ్యాన్స్? ఏం పాట చేస్తావు చెప్పు.
అయిపోయింది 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 అయిపోయింది.
అయ్యో
అయిపోయింది చూడాలి.
ఆపేంది, తీసేద్దాం తీసేద్దాం.
ఏడక ఏడక అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
అయిపోయింది
అయిపోయింది అయిపోయింది. లాస్ట్ ఇది ఒకటి చిన్నది, చిన్నది, ఇది చిన్న చూది, చిన్నది చిన్నది.
ఉన్నది ఇంకోటి.
ఏదది? అయ్యో అయ్యో.
అయిపోయింది
అయిపోయింది అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
నువ్వు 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 డ్యాన్స్ చేస్తావా? నువ్వే పాట డ్యాన్స్ చేస్తావు చెప్పు. మాట్లాడి చెల్లెలు మాట్లాడి.
ఏడకు చిన్నాన్న, ఏడకు ఏడకు మనం స్కూల్కి పోదామా?
ఏడదు అట్లా
అయిపోయింది అయిపోయింది
గిట్ల పోవాలి. మొన్న ఇంజక్షన్ అది పోలేదు,
అయిపోయింది అయిపోయింది
అలా కరెక్ట్ ఇయ్యలే నరంకి. మళ్ళీ ఒక్కటేసరికి పెట్టిర్రే నిన్న.
పెడతాయి దొరికింది అంటే ఆటోమేటిక్గా ఒకటేసారి క్లియర్ అయిపోయింది. పెట్టరాని వాళ్ళు పెడితే ఇబ్బంది.
అయిపోయింది ఇక చూడు అయిపోయింది.
ఖచ్చితంగా వాడితేనే తక్కువ అవుతుంది అంట ఒక
ఖచ్చితంగా త్రీ డేస్ కంటిన్యూషన్ చేయాలి, లేకుంటుంటే కష్టం. మధ్యలో గ్యాప్ ఇయ్యదు అతనికి అదే రోజు. అందుకే నేను మళ్ళీ పోయినామని చెప్పింది.
అంతేగా.
అప్పుడే త్రీ డేస్ కంటిన్యూషన్ చేస్తే మళ్ళీ మళ్ళీ రిపీట్ రాదు. ఈ లోపల ఉన్న ఇన్ఫెక్షన్ తగ్గాలంటే మినిమం త్రీ డేస్ అన్నా యాంటీబయాటిక్ అవి వాడితేనే క్లియర్ ఉంటుంది.
తెలియందా?
ఏ ఓ ఫీవర్ ఉన్నా దగ్గున్నా ఏది ఉన్నా కానీ లోపల బాడీ ఇన్ఫెక్షన్. ఇప్పుడు మనం దగ్గున్నా అంటాం, నువ్వు వాడికి పోయి చూపించుకున్నావు అనుకో, ఏమంటారు నంజుంది అది అంటారు. మనం చూపించినా చూపించకున్నా నంజు ఉంటేనే, లోపల నంజు ఉంటేనే దగ్గస్తుంది అన్నట్టు.
ఖచ్చితంగా.
దాంతో ఇంకింత ఇప్పుడు ఇక అవస్థ. ఇప్పుడు చిన్నపిల్లలు అయితే ఇంకా తినరు చేయరు, ఇంకా నీరసం కొద్ది ఉంటారు. మంచిది కాదు.
ఇక అప్పుడు సాయంత్రం వస్తాం.
చూడు
అయిపోయిందా ఇంజక్షన్?
అయిపోయింది.
పోదాం ఇక ఇంటికి పోదామా? ఆకలి అవుతుంది, ఇంకా కూర బో ఏం కాలే. నేను కూడా పేషెంట్నే.
పారిపోదాం ఇక. Let's start. Hi bro, చూద్దామా మన వీడియోలు? అయ్యో హాయ్ చెప్పురా. అదే ఇక చూసి మరి వచ్చినావు, మందులు ఇచ్చినావు, కానీ వీడియోలో తీద్దామని నేను తీస్తాను. పడవ నువ్వు వీడియోలా ఎట్లుంటుంది వీడియోలు? మరి సబ్స్క్రైబ్ చేసినావా? చేసేగా వచ్చిన ఏం మాట్లాడుతున్నావు బ్రో అంటావా? ఏ thank you bro, bye bye. Hi friends, అందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ నేను మీ ధమ్కి స్టార్ రాజ్ కుమార్. సో విషయం ఏంటంటే ఫ్రెండ్స్, మీరు ఆల్రెడీ తమ్మునిలో చూసే ఉండొచ్చు. ఐఫోన్ కొన్న కాడ నుంచి అవి ఇంట్లో మొత్తం జ్వరాలు వస్తున్నాయి. ఇక ఐఫోన్ కొన్న కాడ నుంచి ఇంకా ఇప్పటికి వారం అవుతుంది ఐఫోన్ తీసుకొని. అసలు వీడియో తీసింది లేదు, చేసింది లేదు. ఎందుకంటే హెల్త్ మంచిగా లేదు, జ్వరం వచ్చుడు ఫుల్. మూడు రోజులు ఉంది ఘోరంగా జ్వరం ఉంటే ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరకు పోయినా, సూదులు ఎంచుకున్న గోళీలు వాడిని అయినా తక్కువ లేదు. నిన్నైతే బీభత్సంగా వచ్చింది జ్వరం. ఇట్లయితే వర్కౌట్ అయ్యేటట్టు లేదని చెప్పి పెద్ద హాస్పిటల్ పోయినా సతీష్ కుమార్ చేయించారు. అక్కడ గోడుతోనే బ్లడ్ టెస్ట్, యూరిన్ టెస్ట్ అవిటికే పన్నెండు వందలు అవిటికే పన్నెండు వందలు అయినాయి. మళ్ళా ఎక్స్రే తీసిర్రు. ఎక్స్రే తీసినాక ఐబీ ఓపీకి నాలుగు వందలు, మొత్తం గట్టిగా ఐదారు వేలు ఒడిచినాయి. ఇక పోతే పోంతి, ఇక పైసలు కొడతాడని కానీ హెల్త్ సెట్ కావాలి. అయితే డాక్టర్ ఏమన్నాడంటే, బాబు టెన్షన్ పడాల్సిన అవసరం ఏం లేదు, కొంచెం దగ్గుతో కొంచెం నంజు తయారైంది, నేను టాబ్లెట్లు రాస్తున్నానంటే సార్ నీకు దండం పెడితే మీ కాలు మొక్కుతుంది సార్, తాగట్లేదు సార్, గ్లూకోజ్ పెట్టరు సార్ అని ఏడ్చిన. నిజంగా ఇది జోగానికి వచ్చి నిజంగానే అట్లా అన్న అన్నాక సరే అని చెప్పి గ్లూకోజ్లు పెట్టినాక కొంచెం ఎనర్జీ వచ్చినట్టు అయింది. ఇక హాస్పిటల్ నుంచి అయితే వచ్చినాం. ఇక అచ్చుడు ఆలోచన లేదు మా చిన్న చిట్టి కదా, ఫుల్ జ్వరం. అమ్మతోడే ఇదేంది గోస, ఇప్పటికే ఉన్న ఐదారు వేలు ఒడిచినాయి, ఎట్లా ఎట్లా అనగానే మా చిన్నమ్మలు వాళ్ళు వీళ్ళు కొంచెం పైసలు తాపుకోయి పదిహేను వందలు ఇట్లా పంపిరు. ఇక అవి తీసుకొని మళ్ళా పిల్లల హాస్పిటల్ పోయినా అమిత్ కుమార్. పోయిన తర్వాత మేము ఎప్పుడు అమిత్ కుమార్ హాస్పిటల్లోకే పోతాం, మా పెద్ద చిటికైనా చిన్న చిటికైనా. అయితే పోతూనే సిరప్ ఇచ్చిండు, జ్వరం బాగానే ఉంది కదా బాబు సిరప్ వేయరా అన్నాక సిరప్ వేసినాం. సిరప్ వేసినా తక్కువ అవ్వలేదు. ఏంది అమ్మతోటి ఇంకా మరి అడ్మిట్ చేసుకుంటారా ఎట్లా ఏం కదా అని కొంచెం భయం ఉండే. ఇక sir test, blood test, urine test అవి రాసిన తర్వాత కొంచెం ఫీవర్ ఉంది, బ్లడ్ ఇన్ఫెక్షన్ అని చెప్పి అన్నాడు. ఇంజక్షన్ రాస్తున్నా, ప్రొద్దున ఎనిమిదింటికి రాత్రి ఎనిమిదింటికి వేయించురా అని చెప్పి సూదికైతే ఆ ఇంజక్షన్ పెట్టిర్రు. ఇక ఇంటికి వచ్చాం. అచ్చుడితోనే ఇంకా ఫస్ట్ ఇంజక్షన్ పోయింది, ఇక సెకండ్ ఇంజక్షన్ పోలేదు. ఇక్కడ నరం తప్పింది అన్నట్టు, నరం తప్పింది, ఇంజక్షన్ పోలేదు. ఆర్ఎంపీ డాక్టర్ ఉండి బాబు ఇది ఇంజక్షన్ పోతలేదు అని అని చెప్పి అంటే, సార్ ఎట్లా మరి అని అంటే, ఎట్లా అంటే వేరే తెంచుకొని రాపోరంటే ఇక జ్వరం తక్కువైంది కదా అని చెప్పి తీసేసినాం. తీసేసి ఉన్నాం ఉన్నాక ఒక్కరోజు మంచిగా ఉంది, మళ్ళీ ఫుల్ జ్వరం, ఎన్ని సిరప్లు వేసినా తక్కువ లేదు. ఇక మళ్ళీ అమిత్ కుమార్ హాస్పిటల్కి పోయినాం. పోతే టైంకి సార్ లేడు, సాయంత్రం ఆరు అవుతుంది అనమాట. ఇటేమో ఘోరంగా ఫిల్ ఘోరంగా ఫుల్ జ్వరం ఉంది మా చిన్నికి. ఇట్లా కాదని చెప్పి కావేరీ హాస్పిటల్ పోయినా. కావేరీ హాస్పిటల్ పోతే అక్కడ లంచ్ టైంకి పోయిన సార్ అన్నాడు అన్నారు. తర్వాత మళ్ళీ సూర్యోదయకు పోయి సూర్యోదయ హాస్పిటల్ చేయించినాక సార్ ఉన్నట్టు టక్కని చూసిండు, మన సిరప్ ఇచ్చిండు. సిరప్ వేసిన తక్కువ కాలే, గ్లూకోజ్ పెట్టిండు. గ్లూకోజ్ పెట్టినాక గ్లూకోజ్ గ్లూకోజ్ ఒడిసేదాకా తక్కువ కాలే, ఒడిసినాక కొద్దిసేపటికి తక్కువ అయింది. ఇక తక్కువ అయింది. ఇక తీసుకొని ఇంటికి వచ్చినాం. ఇంటికి వచ్చుడుతో ఇక ఓకే అందరం టాబ్లెట్లు వేసుకుని నాకు కొంచెం సెట్ అయింది. ఇక మా చిన్నుకు ఇంకా తక్కువ కాలే, మా చిన్న చిట్టుకి ఇంజక్షన్లు ఉన్నాయి కాబట్టి కంపల్సరీ త్రీ డేస్ వాడితేనే తక్కువ అవుతుంది బాబు అని అన్నాడు. సరే అని చెప్పి వాడుకున్నాం. మళ్ళీ తెల్లవారుజామున ఇంకొక నొప్పి ఎవరికి, మా పెద్ద చెడికి, డాడీ చెవు నొత్తుందని ఏడ్చుడు. అమ్మతోటి ఏంది ఏ ప్రభు ఏ భగవాన్ క్యా ఏ ముష్కిల్ తోడా అన్నట్టు అయిపోయింది బతుకు. మళ్ళీ మా చిట్టికి చెవు నొప్పి అన్నాక ఇంత ఒకటి ఉండే చుక్కల మందు చెవులు తీసి హెయిర్ డ్రాప్, హెయిర్ డ్రాప్ కదా,
Here
hair drop అంటే ఇంగ్లీష్లో కొంచెం ఈకు ఈకు కాబట్టి అట్లా వచ్చింది. అది వేసుడుతో కొంచెం తక్కువ అయింది, ఇక పడుకుంది. మళ్ళీ ఇప్పుడు చెవు నొస్తుంది అనమాట, అందుకే ఇక పోదామని చెప్పి ఇక ఉన్న కాడికి నాకు ఐదు వేలు వచ్చినాయి, మా చిన్న చిట్టికి ఐదు వేలు వచ్చినాయి. ఎట్లా చేసి అమ్మతో జీవితం మా వాళ్ళు అందుకే పెళ్ళావుడితోనే దే పెళ్ళావుడితోని ఎక్కువ మంది దేశాలు పోతారు. మా village వాళ్ళు మా రిలేటివ్స్ మొత్తం బయట దేశం ఎందుకు పోతారు నాకు ఇప్పుడు అర్థమవుతుంది. ఎందుకు పోతారు అంటే ఓ దేవుడు నెలంతా కుక్కు కుక్కలు పని చేసినా కానీ మనకు మీదికి అప్పే అవుతుంది తప్ప ఓ కుప్ప కాదు, ఆడికి లెవెల్ కూడా అవుతలేదు బతుకు. ఏమైంది చిన్ను, ఏమైంది? పురుగా ఏంగా తక్కువ అవుతుంది. ఆవు కన్నుకు సీమ కొట్టిందంటే ఎడతాడు. ఏ ఎంత చేసినా ఎంత చేసినా ఆటో నడుపుతున్నా, వీడు కిరాణా షాప్ అప్పు తెచ్చి కిరాణా షాప్ పెట్టుకున్నా, ఫైవ్ స్టార్ ఛానల్ చేస్తే వాళ్ళు కొంచెం అమౌంట్ ఇస్తారు. అవన్నీ నేను చేసేదేమో గింత, నాకు వచ్చే అమౌంట్ ఏమో ఇంత, ఇక వచ్చే సమస్యలు రోగాలేమో ఇంత. ఇక ఎట్లా ఎట్లా సంతోషం చెప్పు జీవితంలో. నాకు నా జీవితంలో సంతోషాలు సంతోషాల కంటే ఆ కష్టాలు ఎక్కువ పాడ. ఇప్పటికి నాకు ఇరవై ఐదేళ్ళు, ఇరవై ఐదేళ్ళ నుంచి నాకు చిన్నప్పుడు కదా రపరప ఓ ఎంజాయ్మెంట్ లేదు, ఓ తిరిగిన సంతోషాలు లేవు. మనం అసలు అంతా సరే ఏదో ఇక్కడ ఉండి ఏదో పీకుదామని ఫస్ట్ ట్రై చేస్తానా, కానీ పీకింది ఏం లేదు. అసలు ఏం పీకుదామని నేను ఏం చేస్తాను అంటే నా యాక్టింగ్ చిన్నప్పటి నాకు నా గోల్ చిన్నప్పటి నుంచి యాక్టర్, మంచి యూట్యూబర్ కావాలి, మంచి యాక్టర్ కావాలి అట్లా అని ఒక గోల్తో ఇప్పటికి అట్లేదు అంటాడుతాను. కానీ ఫ్యామిలీ పిల్లలు ఉన్న కాడ మనం ఎంత ముందుకు పోయినా ఆ ప్రాబ్లమ్స్ వెనుక గుంజుతూనే ఉంటాయి, ముందుకు పోయినా కొంచెం గుంజుతూనే ఉంటాయి అమ్మతోటి. అందుకే మా వాళ్ళు బయట దేశం మంచిగా అదే కరెక్ట్. ఈ టార్చర్ ఎంత చేసినా కానీ ఇంట్లో ఉప్పు పప్పుకే సరిపోతాను. ఇక మళ్ళీ చూడు మంది కళ్ళల్లో ఏడు అటు చేస్తారా, ఇటు షార్ట్ ఫిలిం చేస్తారా, ఇటు దుకాణం ఉందిరా, ఇటు అది కొన్నారా ఇది కొన్నారా అని పేరుకే. ఇంట్లో మాత్రం రూపాయి వీళ్ళు అంతా డొల్లా అట్టిదే, ఏం లేదు. కానీ ఐఫోన్ కొన్నప్పటి నుంచి ఎట్లా అయింది, మా వాళ్ళు ఐఫోన్ కొన్నందుకే అది అని చెప్పారు. కాబట్టి అంటే మనం ఇవన్నీ నమ్మము, మూఢకాలు కానీ మనం నమ్మము ఇవన్నీ మూఢనమ్మకాలు. కాకపోతే ఇక మరి ఫోన్ కొన్న కాడ నుంచి వారం రోజుల నుంచి ప్రతి ఒక్కరు నాకు తప్పితే మా చిన్న చిటికి, చిన్న చిటికి తప్పితే పెద్ద చిటికి ఏంది వ్యవస్థ ఘోరం ఉంది. సో ఇది ఫ్రెండ్స్. ఇంకా మా దివ్య, మా దివ్యకు నిజంగా దండం పెట్టాలి. ఎందుకంటే లేడీస్ మేము ముగ్గురం జ్వరాలు వచ్చి పడిపోతే మాకు ఛాయలు పెట్టుడు, పాలు పెట్టుడు, రొట్టెలు చేసుడు, ఇంట్లో అన్ని సామాను, ఆ దుకాణం చూసుకోడు, ఇవన్నీ అవుతుంది. నిజంగా ఆడవాళ్ళు ఓపిక చాలా పెద్దది. ఇంట్లో భార్య లేని బతుకు ఒక్క బతుకే నిజంగా. ఒక్క పెళ్ళి కాకముందు అమ్మ నాన్న, పెళ్ళి అయినాక భార్య, భార్యకు భర్త, భర్తకు భార్య. భార్యకి ఏదైనా అయితే భర్త చూసుకుంటారు, భర్తకి ఏదైనా అయితే భార్య చూసుకుంటారు. ఇక భార్య అంటే ఇంట్లో ఆకిలి కాడికి వెళ్ళి అన్నీ చూసుకుంటుంది. ఇక మొగోడు మన మొగలు మన మొగలు ఆకిరోడు అంటే ఓడలేం చేయలేం.
అది మంచిగా లేనప్పుడే ఒక భార్య గుర్తొస్తుంది,
కానీ అవును
హెల్త్ బాగాలేనప్పుడే ఒక భార్య గుర్తొస్తుంది అంతే.
ఎవరన్నారు భార్య అంటే ఎవరో తెలుసా? వైఫ్. వైఫ్ అంటే ఎవరో తెలుసా? సగ భాగం. అది నీకు తెలియదు. Wife husband relation and international of Shakti, Parashakti, ఆది పద ఆది శని సోమ శక్తి అది. సో జస్ట్ కామెడీ అన్నా కానీ నిజంగా లేడీస్కున్న ఒక్క బాయ్స్కి ఉండదని ఎన్నిసార్లు చెప్పినా ఆడ తల్లి ఆది పరాశక్తి. సో ఇది ఫ్రెండ్స్, ఎవరి జీవితంలో కొంచెం హ్యాపీ ఉంటే చాలు. ఇక మరి అది ఏం రోగము కానీ ఇట్లా రోగాలు వచ్చి పడిపోవడం అవుతుంది. వాస్తవానికి నేను ఏం మాట్లాడుతున్నా కూడా అర్థమవుతలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు కూడా ఇంకా ఫీవర్ తగ్గలే. ఏదో మీతోని అన్ని సంతోషమైన వీడియోలు, దావత్ వీడియోలు కాకుండా ఇలాంటి వీడియోలు కూడా చెప్పుకోవాలని నా ఉద్దేశం. అంటే నీకు ఒక్కోనికే ఉన్నట్టే నీకు ఒక్కోనికే ఉన్నట్టు చెప్తాను ఏంటంటే బాధలు మాకు లేవా అని మీరు అనుకోవచ్చు. అందరికీ ఉంటాయి ఫ్రెండ్స్, నాకు ఒక్కోనికే ఉన్నాయి, నాకే ఇట్లా అయిందని చెప్పి నేను అంటలేను. ప్రతి ఒక్కరికి ఉంటాయి. కాకపోతే ఆ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మన దగ్గర మనీ అయితే ఏది ఉంటుందో, మనీ ఉంటేనే బతుకు ఫ్రెండ్స్. నిజంగా మనకు ప్రాబ్లం వచ్చినప్పుడు మనకు మనీ లేకుంటే మాత్రం ఘోరంగా తిప్పలు అవుతుంది. పైసలు ఉన్నోడే బతుకుతాడు ఫ్రెండ్స్ నిజంగా. రాను రాను ముందు ముందు ఫ్యూచర్లో పైసలు ఉన్నోళ్ళే బతుకుతారు. ఎంత పెద్ద రోగాలు వచ్చినా పైసలు ఉంటేనే బతుకుతాం తప్ప పైసలు లేని బతుకు మన లాంటి వాళ్ళ మిడిల్ క్లాస్ బతుకు ఘోరం. ఆపదకి ఎవరు ఇయ్యరు. ఉన్న పైసలు అంతంత మాత్రమే ఉంటాయి. మళ్ళీ కష్టం చూడు, కుక్క కుక్క కష్టం చేయాలి.
సో ఇది ఫ్రెండ్స్ మన వీడియో. ఇక అన్ని ఈ ఈ వీడియో కూడా నీ తీసినావా బ్రో అని అనుకోవచ్చు. అన్నీ అంటే ఎప్పుడు ఒక సంతోషం ఉన్నప్పుడే మేము కూడా కాదు, బాధ సంతోషం అన్ని రకాలుగా ఉన్నప్పుడు మేము కూడా రియాలిటీగా ఉండాలనేది నా ఉద్దేశం. సో ఇది మన వీడియో. మీ అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you friends. ఇది మన వీడియో. Tata, bye bye.